ఈ రోజు గుండె నిండా గుడి గంటలు సీరియల్ ఎపిసోడ్ లో ఏం జరిగిందో తెలుసుకుందాం. మీనా సేటును కలిసి బాలు కారు విషయం మాట్లాడాలని ఎంతసేపు వెయిట్ చేసినా కూడా తననైతే లోపలికి పంపనివ్వరు. ఇక తను వెయిట్ చేసి చేసి అన్నా ఒకసారి చెప్పండి అన్నానంటూ ఉంటే వాళ్ళు వెళ్ళి లోపలికి చెప్తారు. కానీ సేటు మీనాతో మాట్లాడడానికి ఇష్టపడక అలాగే నేను బిజీగా ఉన్నానని చెప్పండి, కాసేపు కూర్చొని తనే వెళ్ళిపోతుందని చెప్తాడు. వాళ్ళు మీనా దగ్గరకు వచ్చి సేటు చెప్పిన విషయాన్ని చెప్తే మీనా మాత్రం నేను ఎలాగైనా ఈ రోజు తనతో మాట్లాడే వెళ్ళాలన్నా అని అక్కడే కూర్చుంటుంది. ఇక భోజనం టైం అయిపోతుంటే కూడా అతనైతే బయటికి రాడు. ఇక మీనా ఏమంటే వాళ్ళ మామయ్యకి ఫోన్ చేసి భోంచేశారా మామయ్య అని అడుగుతుంది. ఇంకా లేదమ్మా తింటానని వాళ్ళ మామయ్య చెప్తూ ఉంటాడు. ఇక తనైతే నేను రావడానికి ఇంకా లేట్ అవుతుంది మామయ్య అని వాళ్ళ మామయ్యతో చెప్పడంతో సరేనమ్మా పని చూసుకునే రా అని వాళ్ళ మామయ్య కూడా అంటాడు. కాసేపు అలాగే కూర్చున్న తర్వాత ఇక సేటు బయటికి వస్తాడు. తనని చూసి మీనా తనతో మాట్లాడబోతూ ఉంటే సేటు మాత్రం మీనాతో మాట్లాడకుండా కనీసం చెప్పేది కూడా వినకుండా కారు ఎక్కి వెళ్ళిపోతాడు. ఇక మీనా అయితే అతను కారు ఎక్కి వెళ్లిపోయేంత వరకు తనని బ్రతిమలాడుతూనే వెనకాలే వెళ్తుంది. కానీ అతనైతే కారు ఎక్కి వెళ్ళిపోతాడు. ఇక అదే ఆఫీసులో పనిచేసే రిసెప్షనిస్ట్ అయితే మీనాతో ఇలా చెప్తూ ఉంటుంది, ఇక్కడ బిజీగా ఉండడం వల్ల అతను నీతో మాట్లాడడం లేదు, కానీ సార్ వాళ్ళ ఇంటికి వెళ్ళావంటే నీతో మాట్లాడొచ్చేమో అని సేట్ అడ్రస్ ఇస్తుంది. ఇక సేటు ఇంటి అడ్రస్ పట్టుకుని మీనా అయితే అతని ఇంటికి వెళ్ళి మాట్లాడాలి అనుకుంటుంది. ఇక కామాక్షి ప్రభావతి అయితే రవిని కలవడానికి ఒక ప్లేస్ లో కూర్చొని రవిని అక్కడికి రమ్మని ఫోన్ చేస్తారు. ఇక వాళ్ళిద్దరూ ఎదురు చూస్తూ ఉంటే అంతలో రవి అక్కడికి వస్తాడు. రవిని చూడగానే ప్రభావతి అయితే ఏంట్రా తింటున్నావా లేదా, అలా తగ్గిపోయావేంటి, అయినా నువ్వు ఆ రోజు హాస్పిటల్కి వస్తే బాలు నిన్ను కొడతా ఉంటే కూడా నేను ఒక్క మాట కూడా వాడిని ఆగమని చెప్పలేదురా, అప్పుడు నా దృష్టి అంతా మీ నాన్న మీదే ఉండింది, అందుకే నీ మీద నాకు కోపం లేకపోయినా కూడా నిన్ను పట్టించుకోలేదురా, నిన్ను ఇంటికి రమ్మని పిలవడానికే వచ్చానని ప్రభావతి అంటూ ఉంటే ఇక రవి అయితే ఏంటమ్మా నువ్వు ఇంట్లో ఎవరికి తెలియకుండా అసలు ఏంటి అని అడుగుతూ ఉంటాడు. అంటే నీ ఉద్దేశం ఏంటి రవి, మీ అమ్మ డబ్బు కోసమే నిన్ను పిలవడానికి వచ్చింది అనుకున్నావా? నువ్వు చేసుకున్న అమ్మాయికి బాగా డబ్బుంది, ఆ అమ్మాయిని ఇంటికి తీసుకెళ్తే అప్పులన్నీ తీర్చేయొచ్చు అని అనుకుని పిలవడానికి వచ్చింది అనుకున్నావా? అలా ఏం కాదురా, నీ మీద నిజంగా ప్రేమతోనే వచ్చింది అని కామాక్షి అంటూ ఉంటుంది. ఇక ప్రభావతి అయితే కామాక్షి నువ్వు కాసేపు గమ్మునే ఉండు అని తనని ఆపుతుంది. ఇక ఆ మాటకి రవి అయితే అలా కాదమ్మా, నేను ఇంటికి రావడం అందరికీ ఇష్టమేనా, అసలు బాలు అన్న ఒప్పుకుంటాడా అని అడుగుతాడు. ఇక వాళ్ళ అమ్మ అయితే ముందు నేను మీ నాన్నని ఒప్పిస్తానురా, తర్వాత మీ నాన్నే బాలుని ఒప్పిస్తాడులే, ఇవన్నీ మర్చిపో నేను చూసుకుంటాను అని చెప్తూ ఉంటుంది. ఇక కామాక్షి అయితే మీ అన్న లక్షలు పోగొట్టుకొని ఇంటికి వస్తేనే ఇంటికి రానిచ్చిందిరా, ఇక నిన్ను మాత్రం ఎందుకు రానియదు? అయినా ఒక విషయం గుర్తుపెట్టుకో రవి, ఒకవేళ మీ మామగారు మనసు మార్చుకుని నిన్ను ఇల్లరికానికి రమ్మంటే మాత్రం ఎళ్ళొద్దు, చాలా చులకనగా చూస్తారు, ఈ విషయం మాత్రం మర్చిపోవద్దు అని చెప్తుంది. ఇక రవి అయితే సరే అత్త అని అంటాడు. ఇక వాళ్ళిద్దరూ అక్కడి నుంచి ఇంటికి బయలుదేరతారు. బాలు పొద్దటి నుంచి పాపం కార్లు కడుగుతూనే ఉంటాడు. ఇక భోజనం టైం అవడంతో వెళ్లి భోంచేసి రావాలని ఇంటికి బయలుదేరుతూ ఉంటే అపార్ట్మెంట్ ప్రెసిడెంట్ వచ్చి కార్లన్నీ కడిగేశావా అని అడుగుతాడు. లేదు సార్, ఇంకా రెండు కార్లు ఉన్నాయని చెప్పడంతో ఇక ఇదేమీ గవర్నమెంట్ ఉద్యోగం కాదు, టీ బ్రేకులు లంచ్ బ్రేకులు తీసుకోవడానికి, పని మొత్తం కంప్లీట్ చేసినాకే భోంచెయ్యి, ఇలా పని వదిలేసి మధ్యలో వెళ్లే వాళ్ళని పని దొంగ అంటారు, మర్యాదగా వెళ్లి పని కంప్లీట్ చేసి అప్పుడు వెళ్ళు భోజనానికని చెప్తాడు. ఇక బాలు ఆ మాటలకి బాధపడ్డా ఇక అక్కడ పని చేస్తున్నాడు కదా తప్పదు కాబట్టి సరే సార్ కడిగేసే వెళ్తానని మళ్ళీ మిగిలిన కార్లని కడుగుతూ ఉంటాడు. ఇక బాలు వాళ్ళ నాన్న అయితే ఆకలి అవుతుందనేసి భోజనం చేయాలని భోజనాన్ని వడ్డించుకుంటూ ఉంటాడు. తర్వాత బాలు పని కంప్లీట్ చేసుకుని ఇంటికి వస్తాడు. బాలు వచ్చేటప్పటికి వాళ్ళ నాన్న భోజనం వడ్డించుకుంటూ ఉంటే, ఏంటి నాన్న నువ్వు ఒక్కడే వడ్డించుకుంటున్నావేంటి, ఇంట్లో ఎవరు లేరా అని అడుగుతాడు. అమ్మ ఎక్కడికి వెళ్ళింది, మీనా ఎక్కడికి వెళ్ళింది అని అడుగుతూ ఉంటాడు. ఇక బాలు వాళ్ళ నాన్న అయితే ఇంట్లో ఎవరు లేరులేరా, నాకు ఆకలేస్తుంది నేను వడ్డించుకుంటానని వడ్డించుకుంటూ ఉంటే ఇక బాలు అయితే నేను వడ్డిస్తానుండు నాన్న అని వాళ్ళ నాన్నకి భోజనం పెడతాడు. ఇక తను కూడా ప్లేట్లో పెట్టుకుని సాంబారు వేసుకుంటూ ఉంటే బల్లి కనిపిస్తుంది. ఇక భయపడిపోయి వాళ్ళ నాన్నని తిననీయకుండా చేయి గట్టిగా పట్టుకుని బల్లుంది నాన్న తినొద్దు అంటాడు. అంతలో ప్రభావతి ఇంటికి వస్తుంది. ఇక ప్రభావతిని చూడగానే బాలు వాళ్ళ అమ్మ మీద అంత ఎత్తున ఎగురుతాడు. ఎక్కడికి వెళ్ళావు, నాన్నకి హెల్త్ బాగలేదని తెలుసు కదా, ఇంటి దగ్గరుండి అన్ని చూసుకోవాల్సింది పోయి ఆయన్ని వదిలేసి ఎక్కడికి వెళ్ళావు, ఏమైందిరా, కామాక్షి ఆంటీతో బయటికి వెళ్ళొస్తున్నాను అని చెప్తూ ఉంటుంది. ఆ కామాక్షి ఆంటీకి ఏం పని బాట లేదు, ఎప్పుడు బజార్లు షాపింగ్లు తిరుగుతూ ఉంటుంది అని అంటూ ఉంటాడు. అంతలో కామాక్షి కూడా లోపలికి వస్తుంది. ఏం జరిగింది బాలు, మీ అమ్మని ఎందుకు అరుస్తున్నావు అని కామాక్షి అడుగుతూ ఉంటే, సాంబార్లో బల్లి పడింది అత్త, సమయానికి నేను వచ్చాను కాబట్టి సరిపోయింది, లేకుంటే ఏం జరుగుండేది అని బాలు అంటూ ఉంటాడు. అంతలో మీనా కూడా ఇంటికి వస్తుంది. ఇక మీనాని చూడగానే బాలు మీనాని తిడుతూ ఉంటాడు. జరగబోయే ఎపిసోడ్ లో మీనా సేటు వాళ్ళ ఇంటికి వెళ్తుంది. అక్కడ మీనాని చూడగానే సేటు అయితే మళ్ళీ ఇక్కడికి ఎందుకు వచ్చావు, నేను అప్పుడే చెప్పాను కదా, కళ్ళు నెత్తికెక్కి చిన్న పెద్ద తేడా లేకుండా పొగరుగా మాట్లాడిన బాలుగాడికైతే నేను కారు ఇవ్వలేనని చెప్తూ ఉంటే మీనా పాపం రిక్వెస్ట్ గా అడుగుతూ ఉంటుంది. అదే సమయంలో రోహిణి సేటు వాళ్ళ భార్యకి ఫేస్ మసాజ్ చేస్తూ ఉంటుంది. ఇక మీనా మాట్లాడే మాటలు వింటూ ఉంటుంది. అంటే బాలుగాడికి ఉద్యోగం లేదా, కారు కూడా లేదనమాట, కారు ఫ్రెండ్కి ఇచ్చున్నాను అని బాలు చెప్పిన మాట అబద్ధం అన్నమాట అని అనుకుంటూ ఉంటుంది. వాళ్ళింట్లో రోహిణి ఉండడాన్ని మీనా చూసేస్తుంది.